శ్రీమాత్రే నమః. శుభోదయం అండి. ఇది అది కొల్లూరులో కన్నయ్య వేడుకలు. ఇది part 3, 4, 4 3, 4 అంటే. ఇప్పటిదాకా మా ఛానల్ని చూసి ఆదరించినందుకు చాలా కృతజ్ఞతలండి. ఇది వచ్చేసి అక్క వాళ్ళు అందరము ఇంకా పూజ దగ్గరికి వచ్చినాం కదా, అక్కడ సరదాగా అందరినీ వీడియో తీసినాను అనమాట. మా అందరూ ఆ జోలపాట పాడుతున్నారు కృష్ణయ్యకి. జోలపాట షార్ట్ వీడియోలో ఉంది, ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడండి. అత్తమ్మ బాగా పాడింది, కేతమ్మ అత్తమ్మ. జోలపాట వినండి వెళ్ళి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఆ రోజుదే అన్నమాట ఇది కూడా బుడ్డది. అందరూ ఇక జోలపాట దగ్గర ఉన్నామన్నమాట. అందరం కలిసి జోలపాట పాడినారు కృష్ణయ్యకి, అదన్నమాట ఇది. ఇక్కడ అందరం మేము ఫోటోలు తీసుకున్నాము. అక్క వాళ్ళు అందరం, మేమందరం తోటి కోడళ్ళం అన్నట్టు. అందరం మా గాజుల కోడళ్ళం మొత్తం మేము. బాలలక్ష్మక్క, స్పందన, మల్లేశ్వరక్క, కవిత, సారక్క, నేను, అలా స్వప్న, అలా మా వెనకాల మా అత్త కూడా ఉంది చూడండి, మల్లమ్మ అత్త వెనకాల. ఇటు సైడ్ వచ్చేసి పూజ, వాళ్ళందరం ఉన్నామన్నమాట. ఇంకా నిలబడ్డాము. ఇక్కడేమో తింటున్నారు, అందరం భోజనాలు చేసుకున్నాం. ఇలా మా చెల్లెళ్ళు వీళ్ళిద్దరు, అందరం మేము గాజుల కోడళ్ళమేనండి మేమంతా. ఇంకా ఇది ఈమె మా చెల్లె, మా కళ్యాణి. ఈ కింద కవిత భోజనాలు చేస్తున్నారు, ఏదో మాట్లాడుతున్నాము అందరము. ఇక్కడ పుష్ప కింద బుడ్డదానికి తినిపిస్తుంది. ఇలా మావోడు చిన్నోడు, మా కరుణాకర్ కొడుకు, ఈడు మా మణి, మా మనయ్య, మా బుడ్డది అదల్లా మా అమ్ములు, ఇక మా గండేవా. డ్యాన్సులు చేస్తారు. మా మణి బాగా చేసిండండి డ్యాన్స్, చూడండి మా మణిది. ఈయన మా మణికంఠ మావోడు. మా మణి బాగా చేసిండు డ్యాన్స్, ముందు వస్తుంది చూడుర్రి. అలా మా వెనకాల మా కొడుకులంతా, ఈయన మా బుడ్డ మరిది. ఇలా చూడండి, ఈడు మావోడు, ఈ డ్యాన్స్ బాగా ఆడిండు. మణిరాజా మావోడికి ఊపిరి లేకుండా ఆట ఆడుతున్నాడు బక్కగాడు. మా అమ్ములు కూడా బాగానే చేసింది డ్యాన్స్ వాళ్ళమ్మ. ఇదో అమ్ములు కూడా బాగానే చేసింది బక్కమ్మ. ఇలా గండవ చూడుర్రి, గండవ. గండవ పిల్లలంతా సరదాగా కృష్ణాష్టమి రోజు డ్యాన్సులు వేసినారండి. అది కూడా షార్ట్ వీడియో ఉంది చూడండి. ఇలా మా మనయ్య చూడు ఎట్లా చేస్తున్నాడు.
అలా పక్కన మా కవిత. ఇంకా అందరూ అన్నదానము అవి అన్నమాట. అన్నదానాలు అయినాయి, పూజ అయిపోయింది. ఇంకా కొంచెం వస్తుంది చూడండి పూజది కూడా. పూజ అయిపోయింది, అన్నదానాలు అవన్నీ చేసినామన్నమాట. ఇంకా ఇక్కడనేమో ఉట్టి కట్టేటందుకు బావ పట్టుకున్నాడు, ఈయన కడుతున్నాడు. ఉట్టి కట్టేసి బాగానే కొట్టినారండి మా వాళ్ళు. ఉట్టి కట్టినారు మా బావలంతా, బావలు మరుదులు మా కొడుకులు అందరు కలిసి కొట్టినారు. అందరూ అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది మా వాళ్ళే కాకుండా ఉట్టి అంటే అందరు కలిసి కొడతాం కదా అది. అలా అన్నదమ్ములు ఉట్టి పట్టుకొని దిగుతున్నారు ఫోటో. ఇప్పుడేమో అక్క వచ్చింది. ఇంకా అక్క తాడు కడుతుంది, అది జరగకుండా ఉట్టి ఇటు అటు జరుగుద్దిగా, జరగకుండా చిన్న తాడు కడుతుంది అనమాట. వెనకాల మా దశరథ రాజు, నెక్స్ట్ కాబోయే సర్పంచ్. ఇలా మా అక్క సరదాగా ఊరికే డ్యాన్స్ చేస్తుండ్రు అనమాట అక్కడ అందరూ. అలా మల్లేశ్వర అక్క వెనకాల కవిత, కేతమ్మత్తనేమో అన్నం తింటుంది. ఊరికే సరదాగా నేను కెమెరా పెట్టినానని ఆ అక్క డ్యాన్స్ చేస్తుంది. కింద మా అత్తమ్మలు వాళ్ళందరూ కూర్చొని తింటున్నారు భోజనాలు. అలా మా కళ్యాణ్ ఏమో తినిపోర్రి ఏం డ్యాన్సులు చేస్తారు అని ఇంకా లేట్ అయిపోయింది అనమాట అప్పటికే. అందుకే కళ్యాణ్ తినమంటుంది అన్నం. అలా చూడండి వాళ్ళ అమ్మమ్మ ఓ ఏమో జోస్ మీద చేసింది అనుకున్నారు, మస్తు జోస్ మీద చేసింది ఆమె డ్యాన్సు. చూడండి ఆ వయసులో కూడా ఎంత మంచిగా చేస్తుంది ఆమె డ్యాన్సు. బాగా యాక్టివ్గా ఉంటుంది, మంచిగా చేస్తుంది డ్యాన్స్. నీరసంగా అట్లా లేకుండా బాగుంటుంది అనమాట. చూడండి అగో ఎట్లా చేస్తుంది ఎగురు అమ్మమ్మ చూడండి, సూపర్ డ్యాన్స్ అమ్మమ్మ, అమ్మమ్మ డ్యాన్స్ అన్నమాట ఇది. మాకంటే ఆమె బాగా చేసింది. ఇంకా మేము చేసిన డ్యాన్సులు కూడా ఉన్నాయండి, పెడతాను ముందు ముందు. కొన్ని కొన్ని రోజు కొన్ని కొన్ని పెడుతున్నాను, పెడతాను తప్పకుండా. అక్క అమ్మమ్మ ఇద్దరు డ్యాన్స్ చేస్తారు. వెనకాల అక్క కళ్యాణ కవిత వాళ్ళందరేమో నవ్వుతూ ఉన్నారు అనమాట. అలా ఉట్టి కొడుతున్నారు అందరూ. అలా వెనకాల వచ్చేది మా హనుమంతయ్య, హనుమంతు కొట్టిండు మా పెద్ద బావ కొడుకు. నెక్స్ట్ మా మచ్చి దాన్ని సరి చేస్తున్నాడు అనమాట మా మచ్చయ్య, మచ్చేందర్ మా మరిది గారు. ఇద్దరు మా పెద్ద బావ అండి ఈయన, మా యాదయ్య బావ గారైనా పెద్ద అయినా. చూడండి ఎట్లా కొడుతున్నాడు. ఇలా శేఖర్ అన్న వదినే దేవుడి దర్శనం చేసుకోవడానికి వచ్చారు, కృష్ణుడి దర్శనానికి. దర్శనం చేసుకొని పోవడానికి వచ్చినారన్నమాట. కృష్ణయ్య దర్శనానికి వచ్చినారు అందరూ.
శేఖర్ అన్న వదినే. ఓకేనా? Thank you for watching అండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా చూడండి ప్లీజ్. చూసిన వెంటనే లైక్ చేయండి. ఓకేనా? నాకు సాధ్యమైనంత వరకు తీసానండి. Okay, bye.